గుంటూరు నగరంలో రోడ్ల విస్తరణ పేరిట వైకాపా ప్రభుత్వం చేసిన హడావిడి మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. గుంతలు పడిన రోడ్లతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే చోద్యం చూసిన వైకాపా ప్రజాప్రతినిధులు ఎన్నికల ముందు రహదారుల నిర్మాణం పేరిట హడావిడి చేశారు. కొత్త రహదారి నిర్మాణం సంగతి అటుంచితే రోడ్ల విస్తరణ కోసం కూల్చిన భవన శిథిలాలను తొలగించకుండా వదిలేశారు. గుంటూరులో రోడ్ల విస్తరణ తంతు, ప్రజల ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు నగరంలో గుంతలు పడినటువంటి రోడ్లు ఎక్కడున్నాయో చూడాలంటే ఏటీ అగ్రహారం ప్రధాన రహదారికి రావాల్సిందే. రెండున్నర సంవత్సరాల పైగా ఈ ప్రాంతంలో గుంతల రోడ్లతో ప్రజలు తీవ్ర స్థాయిలో అవస్థలు పడుతున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో విమర్శలు రావడంతో అధికార యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఈ రహదారి నిర్మాణ పనులు చేస్తామని చెప్పేసి ఆర్భాటంగా ప్రకటించింది. అలాగే ఆ రహదారి కొత్త నిర్మాణం వేయకుండా ముందుగా రోడ్డు విస్తరణ పేరుత ఈ ప్రధాన రహదారికి అటు ఇటుగా ఉన్నటువంటి ఇళ్లన్నింటినీ కూడా చాలా వరకు సగం సగం కూల్చివేసిన పరిస్థితి. రోడ్డు వేయడం సంగతి అటు కనీసం ఆ తొలగించినటువంటి శిథిలాలను కూడా నగరపాలక సంస్థ యంత్రాంగం తొలగించలేని కారణంగా ఈ మార్గంలో వెళ్ళేటువంటి వాహనదారులందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రహదారి గుంతలైతే ఎలా ఉన్నాయో మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూడవచ్చు. వాహనాలు ఈ మార్గంలో వెళ్ళాలంటే కొంత భయపడుతూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి. పల్నాడు జిల్లాల నుంచి నగరంలోకి కొంత తక్కువ సమయంలో చేరుకోవాలంటే చుట్టుగుంట నుంచి ఎక్కువ మంది ఏటీ అగ్రహారం రహదారినే ఎక్కువ మంది వాహనదారులు వినియోగిస్తూ ఉంటారు. అలాగే నగరంలోని ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కానీ ఈ శివారు ప్రాంతాల నుంచి ఈ రహదారిని ఎంచుకుంటారు. ఏడాదిన్నరగా పనులు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ ఒక్క అడుగు కూడా పనులు ముందుకు పడనటువంటి పరిస్థితి. ఈ గుంతల కారణంగా ప్రజల అవస్థలైతే అన్ని ఇన్ని కావు.
చుట్టుగుంట నుంచి జీరో లైన్ అండర్ పాసింగ్ వరకు సత్తెనపల్లి నుంచి వచ్చేవాళ్ళు కానీ, చిలకలూరుపేట నుంచి వచ్చేవాళ్ళు కానీ లోకల్లోకి రావాలంటే ప్రధాన మెయిన్ రోడ్డు ఇది నీళ్ళ ట్యాంకీల రోడ్డు. ఈ వర్క్ స్టార్ట్ చేసి దాదాపు two years one and half year two years అవుతుంది. ఎక్కడిదక్కడే వదిలేశారు. ఇప్పుడు దాకా వర్క్ చేసింది ఏం లేదు. సంవత్సరం నుంచి ఇదే రో ఈ రోడ్డు పరిస్థితి, ఇదే దుస్థితి. వెహికల్స్ ఎంత ఇబ్బంది పడుతున్నాయో ఈ రోజుకి మా కళ్ళ ముందు కనిపిస్తానే ఉంది. ఈ గుంటలు తీసేసి అట్లాగే వదిలేసి ఉన్నాయి. ఈ ఫోర్త్ లైన్ ఏటగ్రహారం మెయిన్ రోడ్డు ఫోర్త్ లైన్ దగ్గర మరీ దారుణంగా ట్రాక్టర్లతో కుప్పలు కుప్పలు తీసుకొచ్చి ఇటు స్తంభాలు గింబాలు రోడ్డుకు అడ్డంగా ఇట్లాగే వేస్తున్నారు. వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం హడావుడిగా అన్ని బిల్డింగ్లు టపాటపా పగలగొట్టేశారు. పగలగొట్టిన తర్వాత అక్కడ నుంచి స్లోగా మందంగా నడుస్తుంది.
ఈ రోడ్డు మరీ మంచి రోడ్డుకి చెడగొట్టేశారండి. అసలు ఏం జరగట్లేదండి, ఎలా ఉందో అలా ఉన్నాయి, ఎక్కడుంటే అక్కడ ఉన్నాయి. డ్రైనేజీలు కూడా బాగా చేయట్లేదు, ఏం చేయట్లేదు అసలు. రెండు సంవత్సరాలు అయిపోయింది బోరబట్టి కూడా, ఇప్పుడు దాకా అవ్వట్లేదు. వర్షాలు పడితే చెప్పే అవసరం లేదు, ఇంకా మేము వెళ్ళాలన్నా కూడా మెల్ల మెల్లగా వెళ్ళాల్సిందే. ఏ గుంట ఎక్కడుందో అర్థం కావట్లేదు. ఆ గుంటలో పడ్డా టైర్లు ఇదైపోతున్నాయి, పాడైపోతున్నాయి.
ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉందన్న. ఈ ఆటోలు కానీ ఏదైనా సరే రోడ్డు వల్ల వర్షం నీళ్లు, అది కాక మలేరియా ఇవన్నీ వస్తున్నాయి. బళ్ళు పాడైపోతున్నాయండి, ఆటోలు అసలు చాలా డ్యామేజ్ అయిపోతున్నాయి మనకి.
ఇది ఇరవై నాలుగు ముప్పై ముప్పై ఒకటి మూడు డివిజన్లకి connectivity road one and half kilometre above ఉంటుంది సుమారుగా. విఐపి రోడ్డు ఏమో ఆరు నెలల్లో కంప్లీట్ చేశారు ఆ రోజున ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. దాన్ని బేస్ చేసుకుని దీని కనెక్టివిటీ టూ కిలోమీటర్స్ లింక్ రోడ్డుగా కలుపుదామని చెప్పి మొదలుపెట్టి రెండు సంవత్సరాలైనా ఈ రోజు కూడా దీనికి దశ దిశ లేకుండా చేశారు ఈ ఈ ప్రభుత్వం. ఈ రోడ్డు ఇంతకు ముందు స్ట్రైట్గా ఉండేది, ఇప్పుడు చూసుకున్నట్టయితే మూడు వంకలుగా తిరిగింది. ఆ వైసీపీ ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఇల్లున్న చోటేమో ఆపోజిట్ ఎక్కువ తీశారు, వా మిగిలిన చోటేమో కరెక్ట్గా డిమాండ్ ఇచ్చేశారు.
ఈ రోడ్డు గురించి చాలా యాక్సిడెంట్లు అవటమే కాకుండా మరి అంతా కూడా పగలగొట్టి వదిలిపెట్టారు కానీ ఎక్కడ కూడా పనిచేసింది లేదు. టౌన్ నడిబొడ్డులో ఏడెనిమిది వార్డులు కలిసి ఇది ఆనుకొని ఉంది ఈ రోడ్డు. మరి దీని ఏమీ కూడా పనిచేయలేదు. మన ఏదో ఓట్లే పడతాయి అని చెప్పి నామకాస్తాగా మరి ఆ పక్కన ఈ పక్కన తోవేరు కానీ వేసారు కానీ ఎక్కడ పడితే అక్కడే ఉంది గుంటలు. చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రజలు. మరి ఈ రోడ్డు వేయలేని స్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మార్చి ఏడవ తేదీన మంత్రి విడదల రజని అలాగే మేయర్ కావటి మనోహర్ నాయుడు ఈ రహదారి నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన చేశారు. మొత్తం నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల అంచనాతో ఈ రోడ్డు సంబంధించి ఈ ఏటో గ్రామంలో నిర్మాణ పనులు ప్రారంభించినప్పటికీ పనులు అయితే ముందు సాగలేదు. కేవలం ఈ రోడ్డు వేస్తున్నాము, ప్రజల ఇబ్బందులు తీరుస్తున్నాము అని చెప్పేసి ఓటు దండు దండుకునేందుకు మాత్రమే హడావుడి చేసి ఈ ప్రాంతంలో కంకర అటు ఇటు పోసి కొంత రోడ్డును చదును చేసేటువంటి పనులు మాత్రమే పూర్తి చేశారు తప్ప రహదారి నిర్మాణం అయితే సగం కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. కేవలం పై పై మెరుగులు కాదు, లేకపోతే ఓట్ల కోసం చేసేటువంటి రాజకీయాలు మాటలు కాకుండా చిత్తశుద్ధితో ప్రజలకు మేలు చేయాలి, అభివృద్ధి పనులు చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, ఏటీ అగ్రహారం, గుంటూరు జిల్లా.